హాయ్ అండి, తాండ్ర మూడు రోజులు ఎం ఎండబెట్టిన తర్వాత తిరగవేస్తున్నాము చూడండి.
ఈ కట్ చేసిన ముక్కలు ఎండలో పెట్టుకుంటే ఈ ఇంకా పూర్తిగా ఈ లోపల కూడా ఎండిపోతుంది. వన్ ఇయర్ గ్యారంటీగా నిల్వ ఉంటుంది. మామిడి తాండ్ర జెల్లు.
మ్యాంగో జెల్ అంటారు, మామిడి తాండ్ర gel.
Mango gel friends.
Friends, ఇగో
ఫ్రెండ్స్, ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి.
ఒకసారి ఎండలో పెట్టు.
ఒకసారి ఎండలో పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, తాండ్ర ఇలా తిరిగేసుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని ఎండలో పెట్టుకొని ఎండలో పెట్టుకొని ఎండిన ముక్కల్ని ప్రిజర్వ్ చేసుకోవాలి. మీకు నచ్చినప్పుడు ముక్కల్ని
స్టూల్ తీసుకురండి, బయట ఉంది కూర్చో. మీరే కట్ చేయాలి.
ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని తింటే మామిడికాయ తిన్న ఫీలింగ్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి. మీలో ఎంతమంది ఇలా ట్రై చేశారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you for watching. Like, share, comment and subscribe. Please support my channel.